అందరికీ నమస్తే, నేను మీ shadowpavan. ఈ GramPanchayat ఎన్నికలలో ఒక్కొక్కళ్ళు 10 లక్షలు 20 లక్షలు పెట్టి మరీ పోటీ చేస్తున్నారు. అది ఎందుకు? గ్రామానికి 5 లక్షల నుండి 10 లక్షల వరకు వస్తాయి. ఆ డబ్బులు ఇంకా తెచ్చే విద్యావంతులను కూడా ఎన్నుకుంటలేరు. ఎవరైతే డబ్బు బలుపుతోటి కొట్టుకుంటున్నారో, వాళ్ళు డబ్బుందని పోటీ చేస్తున్నారో వాళ్ళకే ఓట్లేసి గెలిపిస్తున్నారు. మన ప్రజలు ఏవైతే 10 లక్షలు 20 లక్షలు పెట్టిల్లో అవి వాళ్ళు సంపాదించుకోగలుగుతారా? వాళ్ళ జీతం ఎంత, వాళ్ళు పెట్టేది ఎంత? అసలు అప్పు తెచ్చి మరీ చేస్తున్నారు కొందరు. ఏంటిదంటే అప్పు తెచ్చి మరీ ఎలక్షన్లలో నిలబడుతున్నారు. అప్పు తెచ్చి ఎలక్షన్లలో నిలబడ్డేందుకు? ఈ పదవి గెలిచినాక ఈ పదవిని అడ్డు పెట్టుకొని మీరు రియల్ ఎస్టేట్ దందాలు చేయనిక. తెలంగాణలో రాజకీయం ఎట్లయిపోయిందంటే ఓటుకు నోటు, నువ్వు నాకు ఎంత ఇస్తావు నీకు ఓటేస్తా, లేదంటే ఒక కుల సంఘాన్ని కూర్చోబెట్టాలి, లేకపోతే ఒక మతానికి సంబంధించిన వాళ్ళని కూర్చోబెట్టాలి. మనం.